సో ఇది 10H bus. ఇది night time Hitech City and Madhapur Durgam Cheruvu. ఆ లైన్ టు లైఫ్ ఎలా ఉంటుందో చూద్దామని అయితే ఈరోజు ప్రయాణిస్తున్నాం. ఇవి ఆర్డినరీ బస్సులే. సో ఇది నైట్ టైం దుర్గం చెరువు రోడ్డు మొత్తం ఇది ఎక్స్టెన్షన్ చేసినట్టున్నారు రోడ్డు అయితే. ఇది Inorbit mall and cable bridge అది మన ఆపోజిట్. నైట్ లైఫ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10 అయింది. సో ఇటు సైడ్ కార్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఇవన్నీ పబ్బులు. మనకి రైట్ సైడ్ చూసుకుంటే పబ్స్ ఉంటాయి. వీకెండ్ వస్తే చిల్ అవ్వడానికి అయితే వస్తారు ఇక్కడికి కార్లు వేసుకొని. సో మనం లాస్ట్ టైం చూసినప్పుడు ఇదంతా డెవలప్ అయితే చేయలేదు, ఇప్పుడు ఇదంతా అయితే డెవలప్ చేశారు. అండ్ ఇది మొత్తం లేట్ నైట్ వ్యూ. ఇది
నువ్వు కూడా భయాగా లవన్ చెక్ చేసుకోరా, నాకు వాళ్ళ సంబంధం చెక్ చేద్దరా.
నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ డే వ్యూ కూడా ఉంటుంది మన దాంట్లో ఛానల్లో. అండ్ ఇదంతా 10:05 అయింది ఈ టైంకి. అంతా పబ్ సౌండ్స్ అవన్నీ మనకు నాయిస్ వినిపిస్తాయి. అండ్ నైట్ టైం కూడా పైన సమ్ ఆగొచ్చు, సమ్ టైమ్స్ ఆగుతారు, ఫొటోస్ దిగుతారు, వెళ్తారు.
బ్యాక్ చేద్దాం క్లబ్బులు.
సో మొత్తం అన్ని పబ్ సౌండ్స్ వినిపిస్తున్నాయి వీకెండ్ వల్ల. అందరూ చిల్ అవ్వడానికి అయితే వచ్చారు. అండ్ మేము మాత్రం ఇదిగో ఈ కేబుల్ బ్రిడ్జిలు పట్టుకొని చిల్ అవ్వడానికి ఇటు వచ్చాం. నైట్ టైం ఏదో వ్యూ బాగుంటుందని అయితే ఇలా తిరుగుతూ ఉన్నాం. సో అందరూ మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే పబ్బులే, అవన్నీ పబ్బులే, లైన్ లైనే. అండ్ అందుకే వీకెండ్ అయితే ఎవరైనా ఇక్కడ చిల్ అవ్వాల్సిందే. మరి Hyderabad అంతా అంటే మనం ఇలా రోడ్లు అంటే వెళ్ళడం కూడా సేఫ్ కాదు. కొంతమంది తాగేసి డ్రైవ్ చేస్తూ ఉంటారు, గుద్దేస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా మనం కూడా వాళ్ళని నమ్మకుండా మన కాళ్ళు నడకను నమ్ముకొని ఇటో గటన్నా వెళ్ళాలి. బ్రిడ్జి మాత్రం మంచి లైటింగ్తో అయితే ఉంది. అది పైన వాకింగ్ కూడా చేస్తున్నారు. అండ్ ఇప్పుడు వెళ్తే మనం కూడా అలా తిరగచ్చు నైట్ వ్యూ కోసం. డెవలప్ చేశారు 3 months, ఒక 4 monthsకి ఇదంతా డెవలప్ అయితే చేశారు. లాస్ట్ వీడియోలో అయితే ఎంత గలీజ్గా ఉందో మనకు తెలుసు కదా.
1500.
సో ఎట్టకేలకైతే బ్రిడ్జి ఒక ఇదిగా అయితే వచ్చాం. ఈ వాకింగ్ మరి ఎక్కడి వరకు వెళ్ళొద్దో తెలియదు, బ్రిడ్జి మీదకి వెళ్ళొద్దా మళ్ళీ సైడ్కి వెళ్ళొద్దా తెలియదు. చూసారా ఎలా ఉందో? డబ్బు ఉంటేనే Hyderabad లైఫ్, డబ్బు లేకపోతే బిచ్చగాడి పరిస్థితులు ఉంటాయి. నైట్ లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తారు సిటీలో యాక్చువల్గా. సో నైట్ టైం మరి అటు వెళ్ళడానికి బ్రిడ్జి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, కానీ ఏదో అందరూ వెళ్తున్నారని మేమే వెళ్తున్నాం. అది ఎక్కడి వరకు అనేది మార్గం మనకే తెలియదు. ఒకవేళ అక్కడ వరకు వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే తీద్దాం. అక్కడ వరకు వెళ్ళాక మా ముందు ఎవరు వెళ్తున్నారో మళ్ళీ వస్తున్నారని చెప్పి మేమే వెళ్తున్నాం. ఒకరిని చూసి ఒకటి వెళ్తున్నా తప్పించి దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మనకే తెలియదు. సో జిహెచ్ఎంసి పెయింటింగ్ అయితే వేస్తారు, ఇదివరకు అయితే వేయలేదు కదా, ఇదంతా పెయింటింగ్ అయితే వేస్తారు. అండ్ చాలామంది అయితే వాకింగ్ అయితే వెళ్ళి వస్తున్నారు. ఈ టైంకి కూడా ఉన్నదేమో పర్మిషన్ మేబీ, లేకపోతే ఇంతమంది అయితే వెళ్ళరు కదా.
ఏమో ఫోటో తీ.
ఆల్మోస్ట్ పోలీసులు కూడా వస్తున్నారు మరి. సో మన బ్యాక్ సైడ్ అది ఐటీసీ కోహినూర్, ఇది గచ్చిబౌలి అయితే వెళ్ళిపోద్ది, ఇది ఇనార్బిట్ మాల్. సో మేమైతే బ్యాక్ సైడ్ అయితే వచ్చాం, ఫ్రంట్ సైడ్ అయితే కాదు ఇది. ఇటు తిరిగి మళ్ళీ అటు నుంచి అయితే వెళ్ళాలి. దాదాపు చేరుకున్నాం. మరి అలా అటు తిరిగి ఇటు నుంచి వస్తున్నారు, మేము రాంగ్ రూట్లో వెళ్తున్నాం, మాకు అర్థం కావట్లేదు. వీడెవడో విన్యాసాలు చేస్తున్నాడు కెమెరాతో. దాదాపు ఇదంతా లేక్ వ్యూ అయితే బా పర్లేదు, బాగానే వస్తున్నారు జంటలు ఇటు. సో ఎట్టకేలకు మిడిల్ అయితే వచ్చాం, కిందకట్టు వెళ్ళిపోవచ్చులే.
అలా కిందకి వెళ్ళిపోదాం. డబ్బుకి వెళ్ళి డ్యాన్స్ చేయాలని చెప్పి నాకు
సేమ్. సో చివరాఖరికి చివరి వరకు అయితే చేరుకున్నాం. ఇక్కడితో ఎండ్, ఇటు ఏది వెళ్ళొద్దో తెలియదు. అండ్ ఎక్కడి నుంచి <laughs> అది.
Bro friend bro.
సో కరెంటు పోయిందో లేకపోతే లైట్లు ఆపేసాడో తెలియదు, సడన్గా లైట్లు అయితే ఆపేసాడు 10:30కి. ఇదైతే ఇటైతే మాదాపూర్ వెళ్ళిపోద్ది ఈ రోడ్డు. అండ్ ఇటు నుంచి మళ్ళీ ఎటు వచ్చామో అటే పాదయాత్ర మొదలు పెట్టాలి. ఇది వచ్చేసి కోహినూరు ఎక్ట్రో. ఇదంతా కుమారి ఆంటీ షాప్ అంటారు కదా, ఇది రేకుల షెడ్ పక్కనే ఉంటుంది అది కూడా. ఇవన్నీ నైట్ అయితే ఇక్కడ కార్లు, పబ్స్, ఎంజాయ్మెంటే. మేము ఉన్నాం ఇలా రోడ్లు అంటే తిరుగుతున్నాం అంతే. సో ఇవన్నీ నైట్ ఈ స్ట్రీట్లే మొత్తం టిఫిన్లు అయ్యి తినండి.
కాకినాడలో ఉంది కొట్టు.
కాకినాడలో ఉందా? మన Hyderabad లో ఉండి కాకినాడ అంటున్నావు నువ్వు. సో ఇక ఈ కొట్టులో ఒక కొట్టు కుమారి ఆంటీ కొట్టు ఉంటుంది. ఈ కొట్టులో ఒక కొట్టు కుమారి ఆంటీ కొట్టు. నిజమే.